గొర్రెల స్కాము వెయ్యి కోట్ల రూపాయల పైనే ఉందన్నమాట. గొర్రెల పంపిణీ పథకంలో నీకిది నాకది అంటే కిక్ బ్యాక్ తరహాలో ప్రభుత్వ, ప్రైవేటు వ్యక్తులు, సంస్థల ఖాతాల్లోకి భారీగా నిధులు మళ్లించినట్లు ఈడీ అధికారులు ఆధారాలు సేకరించారన్నమాట. ప్యాసింజర్ వాహనాలు, నాన్ ట్రాన్స్పోర్ట్ వాహనాలు సహా నకిలీ రిజిస్ట్రేషన్ నెంబర్లతో బిల్లులు, గొర్రె గొర్రెల యూనిట్లు డూప్లికేట్ ట్యాగులు, మృతి చెందిన వారి పేర్లతో యూనిట్లు కేటాయించడం వంటి అక్రమాలను కూడా గుర్తించారన్నమాట. గొర్రెల స్కీమ్ నిధులు డిపాజిట్ అయిన లబ్ధిదారులు చాలామంది ఈ పథకం ప్రారంభానికి ముందే గొర్రెల వ్యాపారంలో లేరని కూడా అది ఈడీ అధికారులు గుర్తించారన్నమాట. ఎటువంటి కొనుగోలు అమ్మకాలు జరగలేదని కూడా గుర్తించారు. కేవలం కాగితాలపైనే గొర్రెల కొనుగోలు జరిగినట్టు, నకిలీ వాహనాలు లబ్ధిదారుల పేర్లతో ప్రభుత్వ నిధులు నకిలీ సరఫరాదారుల ఖాతాల్లోకి మళ్లించారని తేల్చారన్నమాట. నకిలీ సరఫరాదారుల చెల్లింపులు, గొర్రెలు మళ్ళీ మళ్ళీ చూపించి ప్రభుత్వ నిధులను కొల్లగొట్టి భారీ అక్రమాలు తలదీసినట్లు ఈడీ అధికారులు కూడా ఆధారాలు సేకరించారు. లబ్ధిదారులు సరిగ్గా నిర్వహించకపోవడం, రవాణా వాహనాల బిల్లులు, చెల్లింపుల రికార్డులు, ఇన్వాయిస్లు సరిగ్గా లేని రికార్డులను ఈడీ స్వాధీనం కూడా చేస్తుందన్నమాట. ఇప్పుడు ఈ విషయంలోని చాలామంది తనిఖీ జరిగింది. ఇప్పటివరకు గొర్రెల కొనుగోలు అక్రమాలు, గొర్రెలు పంపిణీ పెట్టిన లబ్ధిదారులకు చేరకుండా నిధుల మళ్లింపు పరిమితమైన కుంభకోణం ఈడీ తాజా నివేదికలో బెట్టింగ్ యాప్లకు లింక్ కూడా బయటపడింది. గొర్రె గొర్రెల కొనుగోలు సొమ్ము కుంభకోణం నిధులు మళ్లింపునకు వాడిన డమ్మీ మ్యూల్ అకౌంట్లు చెందిన బ్యాంక్ డాక్యుమెంట్లు, చెక్కు చెక్స్, పాస్బుక్స్, డెబిట్ కార్డులు ఆన్లైన్ బెట్టింగ్ యాప్లతో లింక్ అయినట్లు కూడా అధికారులు గుర్తించారన్నమాట. ఈ విధంగా బెట్టింగ్ యాప్లతో లింక్ అయిందన్నమాట గొర్రెల స్కామ్.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.